సత్యసాయి జిల్లా హిందూపురం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి సందర్భంగా శనివారం హిందూపురం పట్టణంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో ప్రత్యేక పూజలు, అమ్మవారి అలంకరణతో అంగరంగ వైభవంగా నిర్వహించనున్నారు. భక్తాదులకి అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు పేర్కొన్నారు. అలాగే సాయంకాలం అమ్మవారు పురవీధుల గుండా జరుగు ఊరేగింపునకి ఆర్యవైశ్యులందరూ స్వచ్ఛందంగా వారి దుకాణాల్ని మూసివేసి పాల్గొనాలని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు J P K Ramu, secretary K P Srikanth, treasurer K రవీంద్రుడు, యువజన సంఘం అధ్యక్షుడు ఎన్ఆర్ రాఘవేంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు తంబి సుబ్రహ్మణ్యం, ప్రకాష్, శ్రీనాథ్, సునీల్ మరియు శ్యాంబాబు, చైతన్య కుమార్ తదితర డైరెక్టర్లు పాల్గొన్నారు.
రేపు బ్రహ్మాండంగా వాసవి జయంతి శుభ సందర్భంగా మార్నింగ్ నుంచి నైట్ వరకు పూజా కార్యక్రమాలు మరియు తదనంతరము అమ్మవారి గ్రామోత్సవము దేదీప్యమానంగా జరుగుతుంది. కాబట్టి ఆర్యవైశ్య సోదరులందరూ విచ్చేసి ఈ యొక్క వాసవి జయంతిని శుభప్రదంగా చేయవలసిందిగా, దిగ్విజయంగా సంపూర్ణంగా విజయోత్సవాలతో పాల్గొని అందరూ విజయం చేయవలసిందిగా మా మనవి.
జై వాసవి. హిందూపురంలో వెలిసినటువంటి శ్రీ వాసవి మాతవారి ఎనభై ఐదవ వాసవి జయంతి సంబరాలు పన్నెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం నుండి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం వరకు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజున వాసవి మాత వారికి దేవాలయం నందు మహిళా మండలి చేత ఘనంగా దీపాల హారతులు ఇవ్వడం జరిగినది. మరియు ప్రతిరోజు దేవాలయం నందు వివిధ సాంస్కృతిక కార్యక్రమములు ఘనంగా నిర్వహించాం. రేపటి రోజున వాసవి మాత జయంతి పురస్కరించుకుని దేవాలయం నందు మహిళా మండలి వారి చేత అభిషేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మరియు ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో రేపటి రోజు ఉదయం పదిన్నర గంటలకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. మధ్యాహ్నం సర్వజనులకు అన్న సంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సాయంకాలం వివిధ రకాల పుష్పాలంకృత చేత వెండి రథం పైన వాసవి మాత విగ్రహంను పురవీధుల గుండల పురవీధి గుండా ఊరేగింపు చేస్తున్నాం. హిందూపుర పట్టణ ఆర్యవైశ్య సోదరులందరూ వాసవి జయంతి పురస్కరించుకొని రేపటి రోజు తమ దుకాణములకు స్వచ్ఛందంగా సెలవు ప్రకటించి దేవాలయం నుండి జరుగు కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం. జై వాసవి, జై జై వాసవి.
కంప్లీట్ చేసుకొని ఈరోజు జయంతి వేడుకల్లో ఈరోజు మనం జరుపుకుంటున్నాము. ఈ యొక్క ఎనభై ఐదేళ్ళు జరుపుకుంటున్న ఆ అమ్మవారి జయంతి రోజున నిన్నటి రోజున చాలామంది మన మా ఆర్యవైశ్య విద్యార్థులకు ఉన్నతి పర్సంటేజ్ వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా సత్కరించడం జరిగింది దేవస్థానం పెద్దల చేతుల మీదుగా.
మరియు రేపటి రోజున జరగబోయే అమ్మవారి జయంతి వేడుకల్లో కూడా పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆరు వయసులు అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, అవ్వలు, తాతలు అందరూ కూడా వైభవంగా ఊరేగింపులో కావచ్చు, దేవాలయంలో కార్యక్రమం, దే అమ్మవారి సేవా కార్యక్రమంలో మా తెల్లవారి జరిగే అభిషేక తిరుమంజన సేవ నుంచి సాయంత్రం ఊరేగింపు సేవ వరకు కూడా అందరూ కూడా పాల్గొని విజయ దిగ్విజయం చేయాల్సిందిగా, విజయవంతంగా చేయాల్సిందిగా భక్తాదులందరికీ కూడా వేడుకుంటున్నాం. జై వాసవి.